విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా వ్యవహరిస్తే వాళ్ళు అన్ని రంగాల్లోనూ రాణిస్తారని అన్నారు international badminton player Satwik Sairaj. తల్లిదండ్రులు కాశీ విశ్వనాథ్, రంగమణి. తమ కుమారుడు సాత్విక్ సాయిరాజ్ అంతర్జాతీయ స్థాయికి ఎదిగాడంటే ఉపాధ్యాయుల కృషితో పాటు తాము నేర్పిన క్రమశిక్షణ కూడా ఉపయోగపడిందని చెప్పారు. కోనసీమ జిల్లాలో ప్రభుత్వ వ్యాయామ ఉపాధ్యాయునిగా కాశీ విశ్వనాథ్ పనిచేసి ఈ మధ్యనే పదవి విరమణ చేశారు. ఇక సాత్విక్ సాయిరాజ్ తల్లి రంగమణి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నారు. తమ కుమారుడితో పాటు ఇతర విద్యార్థులందరినీ తాము సొంత బిడ్డలుగానే చూసుకుంటున్నామని కాశీ విశ్వనాథ్, రంగమణితో మా కోనసీమ ప్రతినిధి చక్రధర్ ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా టీచర్లకు మాత్రమే కాకుండా ఉపాధ్యాయులతో పాటు చిన్నారులు కూడా చాలా ఉత్సాహంగా జరుపుకునే పండగ. భారతదేశానికి బ్యాడ్మింటన్ డబుల్స్ ఆడుతున్న రంకిరెడ్డి సాయి సాత్విక్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా టీచర్లే. ఆ టీచర్లు వాళ్ళ అబ్బాయిని స్పోర్ట్స్లో భారతదేశానికి గర్వించేలాగా అందించారు. ప్రస్తుతం మనం వాళ్ళిద్దరితో ఉన్నాము. అందులో ఫాదరు రంకిరెడ్డి కాశీ విశ్వనాథ్, ఆయన స్వతహాగా స్పోర్ట్స్ మెన్. ఇండోర్ గేమ్సే కాదు, అవుట్డోర్ గేమ్సే కాదు, క్రికెట్ కాదు, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పడక ముందు నుంచే కూడా ఆయన రాష్ట్రానికి చాలా క్రీడల్లో ఆయన ప్రాతినిధ్యం వహించారు. స్వతంత్ర వాళ్ళిద్దరిని కలిసింది. వాళ్ళిద్దరితోటి వాళ్ళ అనుభవాలు పిల్లవాడికి సంబంధించి కానీ విద్యార్థులకు సంబంధించి కానీ వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. నమస్తే విశ్వనాథ్ గారు. నమస్తే అమ్మ.
నమస్తే అండి, నా పేరు కాశీ విశ్వనాథ్ వెంకిరెడ్డి. ఈరోజు Teachers day దినోత్సవం సందర్భంగా sarvepalli radhakrishnan గారిని తలుచుకుంటూ, మరి గురు పూజోత్సవం అంటే గురు పూజోత్సవం లాగా పిల్లలందరితోటి మమేకమై భక్తి శ్రద్ధలతోటి మేము వాళ్ళ అభిమానాన్ని చూరగొన్న వాళ్ళం. నేను వ్యాయామోపాధ్యాయుడిగా రిటైర్ అయిపోయాను. కానీ స్పోర్ట్స్కి ఎక్కువ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో అకాడమీలు రన్ చేసుకుంటూ, ముఖ్యంగా బ్యాడ్మింటన్ ఆఫీసర్స్ రిక్రియేషన్ క్లబ్ టిటువారి అగ్రహారంలో రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంది.
కాశీ గారు, ఇప్పుడు మీ అబ్బాయికి మెడల్ రాకపోవడము, అతను ఎంత బాధపడ్డాడో అది మీ కళ్ళలో కనిపిస్తుంది. అదే బహుశా మీరు కూడా ఆ టైంని గుర్తు చేసుకుని కళ్ళపట్టు నీళ్ళు తెచ్చుకుంటున్నారు. అయితే అది అతను అంతవరకు వెళ్ళడం, ఒక మారుమూల అంబేద్కర్ కోనసీమ జిల్లా లాంటి మారుమూల పల్లెటూరులో ఉన్న అతి మధ్యతరగతికి చెందిన ఇద్దరు టీచర్ల సంతానం భారతదేశానికి కాదు, అది ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? అంటే అంతవరకు ఆ స్థాయికి వెళ్ళడాన్ని యాజ్ ఎ ఫాదర్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చిన్నప్పటి నుంచి ఆఫీసర్స్ క్లబ్లోనే వాడు ప్రాక్టీస్ చేస్తూ జరిగింది. ట్వెల్త్ ఇయర్ వచ్చేటప్పటికి వాడిని బయటికి తీసుకువెళ్ళాలని, వాడి యొక్క పెర్ఫార్మెన్స్ బాగుండి నేను పుల్లెల గోపీచంద్ అకాడమీలో జాయిన్ చేయడం జరిగింది. ట్వెల్త్ ఇయర్ అక్కడ గోపీచంద్ అకాడమీ అంటే అది బ్యాడ్మింటన్కి దేవాలయం లాంటిది. చాలా మంచి ఇన్స్టిట్యూట్. ఆ ఇన్స్టిట్యూట్ నుంచి అంచెలంచెలుగా వాడి యొక్క శిక్షణ శిబిరాన్ని గుర్తు చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ మంచి విజయాలు నమోదు చేసుకుంటూ కామన్వెల్త్ గేమ్స్లోను, అట్లాగే థామస్ కప్ గెలవటంలోను, ఏషియన్ ఛాంపియన్షిప్లోను ఇట్లా అంచెలంచెలుగా ప్రతిదీ రికార్డు బ్రేక్ చేసుకుంటూ world number one doubles player కింద రికార్డు సాధించడం జరిగింది. అట్లాగే fastest smash five sixty five kilometer speed Guinness record కూడా సాధించడం జరిగింది. ఇవన్నీ తలుచుకుని మేము చాలా ఆనందిస్తూ ఉన్నాం.
తల్లే మొదటి గురువు అని వచ్చింది, ప్రతి దాంట్లో తల్లే గురువు అని చెప్తారు. కానీ ఇక్కడ విషయంలో వాళ్ళ ఫాదర్ ఎక్కువ. ఎందుకంటే నేను చూసి నా సర్వీస్లో, నేను టీచింగ్ ప్రొఫెషన్లో నేను టీచర్గా మా హస్బెండ్ చూశాను. ఆయన బెస్ట్ టీచర్, నా నా దృష్టిలో బెస్ట్ టీచర్ ఫిజికల్. ఎందుకంటే ప్రతి పిల్లవాడు ఎదగాలని అంటే నేను డెఫినెట్గా చెప్తాను ఏంటంటే, ప్రతి పిల్లవాడికి స్కూల్లో ఒక మంచి ఫిజికల్ డైరెక్టర్ ఉన్నట్లయితే ఆ పిల్లవాడి లైఫ్ చాలా సక్రమంగా ఉంటుంది. దానికి నిదర్శనం మా హస్బెండ్. మా హస్బెండ్ చేసిన అన్ని స్కూల్స్లో అంబాజీపేట, గొల్లలు ఎక్కువ సర్వీస్ ఒకే చోట చేసేవారు. అక్కడున్న పిల్లలు ఆ టైంలో చాలామంది అందరూ గొప్ప గొప్ప ఉద్యోగస్తులుగా సెటిల్ అవ్వకపోవచ్చు, కానీ గొప్ప మనుషుల కింద గొప్ప సమాజానికి ఉపయోగపడే పిల్లలే తయారయ్యారు. అందువల్ల నేను ఫిజికల్ ఎడ్యుకేషన్ అన్నది చాలా మోస్ట్. అంటే మనకి ప్రతి వాళ్ళకి ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంటో అలాగే పిల్లలు వాళ్ళకి ఫిజికల్ ఎడ్యుకేషన్ కనుక ఖచ్చితంగా ప్రతి పిల్లవాడికి మనం ఇచ్చినట్లయితే వాడు మంచి ఇంజనీర్ అవ్వచ్చు, మంచి డాక్టర్ అవ్వచ్చు, మంచి సిటిజన్ కూడా అవుతాడని నా యొక్క నమ్మకం.
వీడియో జర్నలిస్ట్ హరిప్రసాద్తో ముక్కాముల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.